ఆ దేవతలను సైతం తలదన్నాలా ఉన్నావు. ఎవరు నువ్వు?
నీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదనుకుంటా.
పాలకొల్లు బత్తాయిలా మెరిసిపోతున్నావు. నీలాంటి నికార్సైన సరుకు కోసమే ఈ కాళిదాసు వెంటాడుతున్నాడు. ఇంతలో నీవు నా కంటపడ్డావు.
మిస్టర్ రోమియో, ఒంటరిగా ఉన్న ఆడవాళ్ళతో ఎలా మాట్లాడాలో నేర్చుకో.
నీవు నేర్పితే నేర్చుకుంటా. ఈ కాలితో పెట్టుకుంటే నీలాంటి బ్యూటీలు ఈ కాలి కౌగిట్లో కరిగిపోవాల్సిందే.
ఈ సీత గురించి పూర్తిగా తెలియక అలా మాట్లాడుతున్నావు. నాది అలాంటి క్యారెక్టర్ కాదు.
అసలు ఇంతకు నీది ఏ క్యారెక్టరే చెప్పు.
ఎక్కువగా మాట్లాడితే చెప్పు తెగుతుంది, అది నా క్యారెక్టర్.
నా క్యారెక్టర్ని కరెక్ట్గా చెప్తా విను. నీలాంటి బ్యూటీల్ని బెడ్ పైకి రప్పించుకునే రసిక రాజునే నేను.
సొల్లు కబుర్లు ఆపి నన్ను విసిగించకుండా ముందు ఇక్కడ నుండి వెళ్ళు.
మిస్, ఈ ఏరియాలో నన్ను ఎదుర్కొనే ధైర్యం ఎవ్వరికీ లేదు. వెళ్ళిపోనగానే వెళ్ళడానికి నేనేం క్లాసికల్ హీరోని కాదు, క్లాసికల్ విలన్ని. అయినా అంత తొందర అయితే ఎలా బేబీ? అత్తలూరు ఆడపడుచువా, గుంటూరు గులాబీవా, లేక మంగళగిరి మగువా, లేక బెంగళూరు బ్యూటీవా?
మిస్టర్, నలుగురిని పిలిచి అల్లరి చేయకముందే ముందు ఇక్కడ నుండి వెళ్ళిపో.
మిస్, ఈ ఏరియాలో నన్ను ఎదుర్కొనే ధైర్యం ఎవ్వరికీ లేదు.
ఈ సీత గురించి నీకు పూర్తిగా తెలియక ఇలా రెచ్చిపోతున్నావు.
అది సరే, అత్తలూరు ఆడపడుచులా మాట్లాడితే అవుట్ ఆఫ్ బాక్స్లో ఉంచుతా, మంగళగిరి మగువలా మాట్లాడితే నిన్ను నా మెసేజ్ బాక్స్లో సేవ్ చేస్తా, గుంటూరు గులాబీలా కటింగ్ ఇస్తే నా గుండెల్లో పెట్టుకొని పూజిస్తా, ఆరాధిస్తా. ఏమంటావు?
ఏమంటానా, చంప చెళ్ళుమంటుందంటాను.
అబ్బా, ఇవన్నీ నాటకంలో హీరోయిన్స్ మాట్లాడే కామెడీ డైలాగుల్లా ఉన్నాయి. కొత్తగా ఏమైనా ఉంటే చెప్పు, లేదంటే నా కౌగిట్లో బందీ అవు. ఎవర్రా నువ్వు? ఇష్టం ఫిగర్తో ఎంజాయ్ చేస్తుంటే మధ్యలో హీరోలా వచ్చావు. నీకు దానికి ఏమిట్రా సంబంధం?
<laughs> నీ నోటితోనే చెప్పావు కదరా హీరోనని. నీలాంటి రోడ్ సైడ్ రౌడీలకు హీరోనేరా. ఇంత చిన్న లాజిక్ కూడా తెలీదు, నువ్వేం రౌడీరా? ఏయ్, పబ్లిక్ గా ఒక ఆడపిల్లని ఏడిపించే ముందు పబ్లిక్ ఎలా రియాక్ట్ అవుతారో తెలుసుకొని మరీ ప్రవర్తించాలరా. చుట్టూ జనం ఉన్నారనుకో చూస్తూ ఊరుకుంటారు. ఆ పిల్లకి అబ్బా అమ్మ ఉంటే అడ్డుపడి ఆపడానికి ట్రై చేస్తారు. పోనీ ఫ్రెండ్ ఉంటే తన్నులు తినే వరకైనా పోరాడతాడు. కానీ ఎప్పుడైతే ఆ పిల్లకి ఒక లవర్ ఉంటాడో వాడికి పవర్ ఉంటుందో, ఏడిపించిన వాడు లీడర్ అయినా రౌడీ అయినా వాడు ఒకటైనా సరే గుండెల మీద తన్ని మరి తీసుకెళ్తాడు రా. అర్థమైందా? ఇంకా డౌట్ ఉంటే చేసి చూడు. ఫినిషింగ్ టచ్ నేను ఇస్తా. అచ్చా
నేనెవరో తెలుసా? ఈ స్టేట్ నే గడగడలాడిస్తున్న జితేంద్ర తమ్ముణ్ణి. మాతో పెట్టుకుంటే ఈ సీమలు చల్లగా ఉండలేవు.
రే పిల్ల కుంక, ఈ జయదేవతో పెట్టుకున్నానని నీ అన్నతో చెప్పు, వాడే చెప్తాడు నా సంగతి.
జయదేవ్, నువ్వేదో పెద్ద మునగాళ్ళ విర్రవేక్కు. ఈ ఖాళీతో పెట్టుకుంటే కైలాసానికి వెళ్తావు.
రే కాళీ, కొడితే మెడికల్ టెస్టులు చేయించడానికి నీ ఆస్తులు అమ్మినా సరిపోవు.
జయదేవ్, అంత సీన్ లేదు. మాతో పెట్టుకుంటే ఈ సీమలో మా అడుగులు చప్పుడు వింటే జనం గుండాగి సస్తారు.
రే కాళీ, 10 మందితో రా, 10 10 పెంచుకుంటూ రా, 10 సార్లు రా, నేను రెడీ. కానీ జనం జోలికి వెళ్ళొద్దు.
ఏ జయదేవ్, పెద్ద హీరోలా బిల్డప్ ఇవ్వకు, నిన్ను జీరోని చేస్తారా మా జితేంద్ర అన్న.
నేనిచ్చిన దెబ్బకి కంగు తిన్న పిల్లే అయ్యాడ్రా మీ అన్న. నేనిచ్చిన షాక్ నుంచి ఇంకా కోలుకున్నాడో లేదో మళ్ళీ చూడరా.
ఏ జయదేవ్, ఈ స్టేట్ హోమ్ మినిస్టర్ మా ఆధీనంలో ఉన్నాడు. రేపు జరగబోయే ఎలక్షన్లో మా అన్న బంపర్ మెజార్టీతో గెలుస్తాడు, సీఎం అవుతాడు.
కలలు కనకండి రా, కాటికి పోతారు. మీ అన్న చేసే అవినీతి దందానంతా ఒక ఫైల్ గా ఏర్పాటు చేసి గవర్నర్కి పంపే ఏర్పాట్లు చేశాడు అశోక్ అనే పోలీస్ ఆఫీసర్.
రే జయదేవ్, మా పలుకుబడితో ఆ ఫైల్ని తారుమారు చేస్తాం. ఎవడైనా అడ్డొస్తే అడ్డంగా నరికేస్తా.
రే కాళీ, మరొక్కసారి పేద ప్రజల భూమిపై నీ అన్న కన్ను పడితే వాడి రెండు కళ్ళు పీకి అన్నగారి I bank donate చేస్తానని చెప్పు.
రే జయదేవ్, ఇప్పుడు వెళ్తున్నా. టైం నీది కాబట్టి వెళ్తున్నా. త్వరలో మా ప్రభావం ఏంటో నీకు తెలియజేస్తాం.
ఈ రోజే కాదురా, ఏ రోజైనా నాదే.
బావా, సమయానికి నువ్వు రాబట్టి సరిపోయింది, లేకపోతే.
సీత, ఈ జయదేవ్ ఉన్నంత వరకు నీ మీద ఏగనైనా వాళ్ళనిస్తానా?
ఆ నమ్మకంతోనే జీవిస్తున్నాను బావా.
సీత, ఆ జితేంద్ర లాంటి రాజకీయ నాయకుల అండదండలు చూసుకొని ఈ కాళీ లాంటి రౌడీగాళ్ళు రెచ్చిపోతున్నారు.
బావా, మీలాంటి ధైర్యం గల వాళ్ళు అలాంటి వాళ్ళకి తగిన బుద్ధి చెప్పాలి. అప్పుడే ఈ సమాజం బాగుపడుతుంది బావా.
సీత, రోజు రోజుకి వీళ్ళ ఆగడాలు ఎక్కువైపోతున్నాయి. ఆ రోజు కూడా ప్రదీప్ని అన్యాయంగా హత్య చేశారు.
నా కళ్ళ ముందే కాల్చి చంపేశాడు బావా.
అలాంటి వాళ్ళని పట్టుకొని ఉరి తీస్తే గాని ఈ సమాజంలో ఆకృత్యాలు కొంచెమైనా తగ్గవు సీత.
మీరు చెప్పింది నిజమే బావా. వాడి మీద కంప్లైంట్ ఇవ్వండి, నేను సాక్ష్యం చెబుతాను.
సీత, నీలా ప్రతి ఆడవాళ్ళు ధైర్యంగా ముందుకు వస్తే ఈ సమాజంలో ఖచ్చితంగా ఆకృత్యాలు అరాచకాలు తగ్గి తీరుతాయి సీత.
అది సరే, ఈ రోజేంటి హీరో గారు భలే హుషారుగా ఉన్నారు?
ఏముంది, మా బామ్మగారితో మన పెళ్లి విషయం మాట్లాడాను.
అవునా, ఏమన్నారు బావా?
ఇంత అందమైన సుందరాశిని ఉంటే ఏమంటారు, తొందరలో మంచి మొత్తం పెట్టి పెళ్లి చేస్తా అన్నారు.
నాకెంతో సంతోషంగా ఉంది బావా. బామ్మ అంత తొందరగా ఒప్పుకుంటుందని నేను కూడా అనుకోలేదు.
సీత, ఇంత సంతోష సమయంలో ఇద్దరం ఒకరికొకరు ఒకరు ఒదిగిపోయి సరదాగా అలా అలా ఎంజాయ్ చేద్దాం సీత. అయినా నువ్వు నా స్వాతిముత్యానివి కదా, నిన్నెలా వదులుకుంటాను?